శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం ఈ భూమండలంపై అనేక అవతారాలను స్వీకరించారు. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ ప్రతి యుగంలోనూ శ్రీమన్నారాయణుడు ధర్మ సంస్థాపనం కోసం అనేక అవతారాలను స్వీకరిస్తూనే ఉన్నారు. అందులో మనం ప్రధానంగా చెప్పుకునేవి మత్స్య కూర్మాది దశావతారాలు. అందులోనూ భక్తుల హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయిన అవతారాలు కొన్ని మాత్రమే. అందులో రామావతారం, కృష్ణావతారం, అదేవిధంగా నారసింహావతారం. ఈ అవతారాలు పొందిన స్థానాలు మరి ఏ అవతారం కూడా పొందలేదు. అంత అంతటి స్థాయిలో భక్తుల హృదయాన్ని గెలుచుకుంది. ఇందులో రామావతారంలో శ్రీరామచంద్రమూర్తి పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలంపై జీవించి ధర్మాన్ని పరిరక్షించారు. అదేవిధంగా శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఈ భూమండలంపై జీవించి ధర్మాన్ని కాపాడారు. అదేవిధంగా నారసింహ అవతారంలో నరసింహస్వామి ఈ భూమిపై ఎంతకాలం ఉన్నారు అంటే దానికి సమాధానం స్వామివారు కొన్ని గంటలు మాత్రమే ఈ భూమిపై ఉన్నారు అని చెప్పవలసి ఉంటుంది. ఎందుకు అంటే ప్రహ్లా ప్రహ్లాదుడు ప్రార్థించగానే స్తంభం నుంచి ఆవిర్భవించి నారసింహ అవతారాన్ని స్వీకరించి హిరణ్యకశిపుణ్ణి వధించి కొన్ని కోట్ల మంది రాక్షసులను సంహరించి ప్రహ్లాదునికి వరమిచ్చి తన యొక్క నారసింహ అవతారాన్ని పరిసమాప్తించుకున్నారు. నారసింహ అవతారం కొన్ని గంటలు మాత్రమే ఈ భూమండలంపై ఉన్నా కూడా భక్తుల హృదయంలో రాముడికి ఎంతటి స్థానం ఉందో, భక్తుల హృదయంలో శ్రీకృష్ణ పరమాత్మకి ఎంతటి స్థానం ఉందో అంతటి స్థానం భక్తుల హృదయంలో నారసింహస్వామికి కూడా ఉంది. అసలు దశావతారాలలో అందమైన అవతారం ఏదై అని అంటే మనమందరం కూడా రామావతారము, కృష్ణావతారం అని అంటాం. కానీ అవతారాలలో అందమైన అవతారం ఏదైనా ఉంటే అది నారసింహ అవతారం అంట. ఇది సాక్షాత్తు పన్నిద్దరు ఆళ్వార్లలో ఒక ఆళ్వార్ చెప్పిన మాట. అందమైన అవతారం అని ఏదైనా ఉంటే అది నారసింహ అవతారం అంట. ఎందుకు అంటే నారసింహ అవతారం తక్క రామావతారం, కృష్ణావతారం మిగిలిన తొమ్మిది అవతారాలు కూడా అవతరించింది ధర్మాన్ని రక్షించడం కోసం మాత్రమే. కానీ ఒక్క నారసింహ అవతారం మాత్రం ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసం. అంటే ప్రహ్లాదుడు అంటే భక్తుడు, భక్తుణ్ణి రక్షించడం కోసం వచ్చిన ఏకైక అవతారం నారసింహ అవతారం. భాగవత అపచారం చేసిన వాడిని శిక్షించడం కోసం, భాగవతుల యొక్క వాక్కును నిజం చేయడం కోసం ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచినా అందందుగలడే దానవాగ్రణి వింటే అని అనగానే శ్రీ మహావిష్ణువుకి అప్పుడే ఒక ఆలోచన వచ్చిందట. ప్రహ్లాదుడు ఎప్పుడు ఇందుగలుడందులేడని సందేహము వలదు అని అనగానే చరాచర ఈ జగత్తు అంతా కూడా నిండి నిబిడీకృతం అవ్వచ్చు అనే ఆలోచన శ్రీ మహావిష్ణువుకు ఆ సమయంలో వచ్చిందట. అలా భక్తుడి యొక్క మాటను నెరవేర్చడం కోసం ఈ చరాచర జగత్తు అంతటా కూడా నారసింహ అవతారంతో కప్పబడి ప్రహ్లాదుడి యొక్క వాక్కును నెరవేర్చడం కోసం స్తంభం నుండి భీకరమైన రూపంతో అటు నరుడు కాకుండా ఇటు మృగము కాకుండా నారసింహ అవతారంతో బయటకు వచ్చి హిరణ్యకశిపుణ్ణి వధించి తన భక్తుని యొక్క మాటను నిలబెట్టిన అవతారం narasimha avatar. అలా నీలో ఉన్నది, నాలో ఉన్నది, కదిలే వస్తువులో ఉన్నది, కదలని వస్తువులో ఉన్నది, చెట్టులో ఉన్నది, పుట్టలో ఉన్నది, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎలక్ట్రానిక్ పరికరాలలో ఉన్నది, నేను ఉపయోగిస్తున్న ఈ ఎలక్ట్రానిక్ పరికరంలో ఉన్నది, మనం చూస్తున్న ప్రతి వస్తువులో కూడా narasimha avatar ఉంటుంది అని అలా తెలియజేసిన అవతారం narasimha avatar. అలాంటి నారసింహ అవతార ఆవిర్భావానికి కారణమైన ప్రహ్లాదుడి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ కోటీరకోటి ఘటితోజ్వల కాంతికాంతం కేయూరహారమణికుండలమండితాంగం చూడాగ్రరంజిత సుధాకర పూర్ణబింబం వందే కృపానిధిం మహోబల నారసింహం. ఓం శ్రీ నారసింహాయ నమః. శ్రీమాత్రే నమః.